భాగము ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పాటు చేయుడి, యెహోవాను బ్రతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి.
ఏర్పరచుకొనుడి. యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఇక్కడ వ్రాయబడినటువంటి మాటలు, ఉపవాస దినము ప్రతిష్ఠించుట, వ్రత దినము ఏర్పాటు చేయుట, యెహోవాను బ్రతిములాడుకొనుట, పెద్దలను దేశములోని జనులందరినీ సమకూర్చుట.
ప్రతి ఏర్పరచు బతిమాలుకొనుటకై నీ దేవుడైన
ఈ రాత్రి కాలము ఇవ్వబడినటువంటి వాక్య భాగములో దేవుని సన్నిధానములోనికి జనులందరినీ పెద్దలను సమకూర్చాలి. ఎందుకు అంటే దేవుని సన్నిధానములో బ్రతిములాడుకొనుటకు. దేని కొరకు బ్రతిములాడుకొనుటకు అంటే మన జీవితంలో సాధ్యం కాని అసాధ్యం అనుకున్న క్రియలను సాధ్యపరచుకోవడానికి. ముఖ్యంగా ఉపవాసము అంటే ఏమిటి, ఎందుకు ఉపవాసం చేయాలి, ఉపవాసం చేయడం ద్వారా ఏం పొందుకుంటాము, ఈ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించడం ద్వారా మన జీవితాలకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి, క్లుప్తముగా త్వరితగతిన నా మాటల్లో మీకు అందిస్తాను. నంబర్ వన్, మీకు అయ్యగారు చెప్పుంటారు, ఉపవాసము అనగా దేవునికి దగ్గరగా నివసించుట. అనగా రోజు దేవునికి దగ్గరగా నివసించట్లేదా, లేదా దేవునికి దగ్గరగా జీవించట్లేదా, ప్రార్థించట్లేదా, దేవుని సన్నిధికి రావట్లేదా, లేదా దేవుని స్తుతించట్లేదా అంటే కాదు. వీటిని ప్రత్యేకమైన నియామక దినాలు అని పిలుస్తారు. ఇక చెప్పాలంటే ఉపవాస దినము అనగా లేదా వ్రత దినము అనగా రెండుటి యొక్క అర్థము ఒకటే. అయితే ఎందుకు ఈ ఉపవాస దినము లేదా వ్రత దినము ప్రతిష్ఠించుకుంటాము అంటే దేవునికి దగ్గరగా జీవిస్తూ ప్రభువు దగ్గర మన కార్యాలు, అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేసుకోవడానికి. ముఖ్యంగా ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా జీవించడం లేదా దేవునికి దగ్గరగా నివసించడం అని చెప్తా ఉంటాం. చాలామంది ఒకవేళ ఈరోజు ఉపవాస దినం అయితే ఉద్యోగానికి వెళ్ళిపోతారు, లేదా ఉపవాస దినం అయితే ఇతర ఇతర కార్యక్రమాలు అన్నింటిలో ముందుకు వెళ్ళిపోతారు. కాదు, దేవుని కొరకు ప్రతిష్ఠించిన దినాన్ని దినాన్ని దేవునికే ఇవ్వాలి. ముఖ్యంగా కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో కూడా చాలాసార్లు ఒకవేళ ఉపవాసం చేయడానికి ప్రతిష్ఠించుకుంటే ఆ దినమును ఉద్యోగంలోకి వెళ్ళి అక్కడ ఉపవాసం చేస్తాలండి, లేదా వ్యాపారం చేసుకుంటూ అక్కడ ఉపవాసం చేస్తాలండి, లేదా పనికి వెళ్తాను అక్కడ కూడా ఉపవాసం చేస్తాలండి అంటారు. కానీ దేవునితో సమయాన్ని గడపడమే ఉపవాసం.
కదా. దేవునికి దగ్గరగా నివసించడము అని అంటే మరి ఉద్యోగంలో ఉంటే దగ్గరగా ఉన్నట్ట, పనిపాటలకు వెళ్తే దగ్గరగా ఉన్నట్ట, లేదా మనము వ్యాపారం చేసుకుంటే దగ్గరగా ఉన్నట్ట? కాదు కాదు. దేవునికి దగ్గరగా ఉండుట అనగా వాక్యానికి దగ్గరగా ఉండుట. ఒక వ్యక్తి తన జీవితంలో ఉపవాసాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే ఆ సమయాన్ని, ఆ దినాన్ని భాగించుకోవాలంట. ఎలా? కొంత సమయం స్తుతించడానికి, కొంత సమయం వాక్యం చదవడానికి, కొంత సమయం వాక్యం ధ్యానించడానికి, కొంత సమయం వాక్యం ఎత్తి ప్రార్థించడానికి, ప్రభువు దగ్గర కన్నీరు కార్చడానికి సమయము కేటాయించాలి. చాలాసార్లు కుటుంబ జీవితంలో ప్రార్థనలో కూడా ఎలా ఉంటుంది అంటే, చాలామంది ప్రార్థన చేస్తారు కానీ దేవుని కొరకు కనిపెట్టరు. కాబట్టి ప్రార్థనలో కూడా ఏముండాలి? దేవుని దగ్గర కనిపెట్టడం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటారంటే, అరే నువ్వు చెప్పేదేదో టకటక చెప్పుకుని వెళ్ళిపోతావు, మరి నేను చెప్పేది వినవా అంటారు కదా. కొంతమంది వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారో టకటక చెప్పేసి వెళ్ళిపోతారు. యువతల్లో వ్యక్తి ఏం చెప్తాడో కూడా వినరు. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనము మరి దేవుడు మనతో ఏం మాట్లాడతాడో కూడా వినాలంట. సో మనము జ్ఞాపకం చేసుకుంటే జీసస్ కాల్స్ మినిస్ట్రీస్ యొక్క అధిపతి అయినటువంటి సేవకులు పేరేం పేరు? జీసస్ కాల్స్ అమ్మా దినకరన్ అయ్య గారు. ఆయన ఒక చైర్ వేసుకుని ప్రార్థన చేసేటప్పుడు ఎదురుగా ఇంకొక చైర్ వేసేవాడంట. అది ఎందుకో తెలుసా? నా దేవుడైన యెహోవా వచ్చి నా ముందు కూర్చుని నా ప్రార్థన ఆలకిస్తాడు అని. మరలా ఆయన ప్రార్థించే సమయంలో ఒకవేళ అరగంట కేటాయించుకుంటే పావు గంట ఆయన మోకరించి ప్రార్థన చేస్తారు. పావు గంట సమయాన్ని కండ్లు మూసుకుని కనిపెడతారంట. ఎందుకో తెలుసా? దేవుడు నాతో ఏం మాట్లాడతాడని. కానీ చాలాసార్లు మనమైతే ఏం చేస్తాం? ఒకవేళ బస్కి వెళ్ళాలి లేదా ఉద్యోగానికి వెళ్ళాలనుకో, ఒక నిమిషం నిలబడి టకటక రెండు నిమిషాలు ప్రార్థన చేసి వెళ్ళిపోతాం. తర్వాత ఏదో చిన్న ప్రమాదం జరిగిందో, లేదా బస్సు వెళ్ళిపోయిందో, లేదా ఏదన్నా ఆ యొక్క బస్ క్యాన్సిల్ అయిందో, లేదా ట్రైన్ మిస్ అయిందో అనుకుంటే, ఏంటి ప్రభువా ఎట్ట చేసావు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడు? బాబు నువ్వు వెళ్ళకముందే నీకు ఇవాళ బస్ మిస్ అవుతుందో లేదా రోడ్డు బాగాలేదు వెళ్ళొద్దు అని చెప్దామంటే ఎక్కడాగావు, వెళ్ళిపోయావు కదా, మరి నేను మాట్లాడే వరకు ఆగలేదు కదా అని దేవుడు మనతో అంటాడు. కాబట్టి ఒక క్రైస్తవ జీవితంలో సమయమును దేవునికి కేటాయించాలి. దేవుని మాట వినుటకు సమయమును కనిపెట్టాలి.
ముఖ్యంగా ఈ మూడు దినాల ఉపవాస కూడికలో, ఈ ఉపవాస దినములు ప్రతిష్ఠించుటలో, వాక్యమును వినుటలో, స్తుతించుటలో ఈ దినాలు గడిపినప్పుడు అది మనకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ ఉపవాస దినము లేదా ఉపవాసం జరిగించడం ద్వారా కలిగే ఏం పొందుకుంటాము అని అంటే, ముఖ్యంగా అపవాది మీద జయాన్ని పొందుకుంటాం. అపవాది మీద జయాన్ని పొందుకుంటాం. రోగాల మీద విజయాన్ని పొందుకుంటాం. ఆత్మీయ శక్తితో నింపబడతాం. మన జీవితంలో అసాధ్యం అనుకున్న కార్యాలని దేవుని నామములో సాధ్యపరుచుకుంటాం. ముఖ్యంగా రాజాజ్ఞలు తారుమారు చేయబడతాయి ఈ ఉపవాసము ద్వారా. ఇంకా ఉపవాసము ద్వారా పరిస్థితులు చక్కపరచబడతాయి. ఉపవాసము ద్వారా పరిస్థితులు చక్కపరచబడతాయి. ఇంకా ఉపవాసము ద్వారా సమాధానము పొందుకుంటాం. దేశములో సమాధానం పొందుకుంటాం, కుటుంబములో సమాధానం పొందుకుంటాం, సంఘములో సమాధానం పొందుకుంటాం. ఇంకా దేవుని సన్నిధిలో విజయాన్ని పొందుకుంటాం. సో దేవుని సంఘము కట్టబడుతుంది, దేవుని మందిరాలు కట్టబడతాయి ఉపవాస ప్రార్థనల ద్వారా. కాబట్టి ఈ యొక్క వాక్య భాగాన్ని చూసినప్పుడు చక్కటి మాటలు ఈ యోవేలు గ్రంథంలో రాయబడినాయి. ముఖ్యంగా యోవేలు అనేటువంటి మాటకు అర్థము యెహోవాయే దేవుడు. యోవేలు అనే మాటకు అర్థము యెహోవాయే దేవుడు. రెండవది, బైబిల్ గ్రంథములో ఎంతమంది యోవేలు ఉన్నారు అని చూసినట్లయితే ఇద్దరు యోవేలు కనపడతారు. ఒకటి ఇక్కడ మనం చదువుకున్న ఈ గ్రంథకర్త అయిన యోవేలు అయితే, ఇంకొక యోవేలు ఎవరంటే సమూయేలు ప్రవక్త కుమారుడు, పెద్ద కుమారుడు అయినటువంటి యోవేలు. సో వీళ్ళిద్దరు ముఖ్యంగా బైబిల్ గ్రంథములో ఇద్దరు యోవేలుగా కనపడతారు. ముఖ్యంగా ఈ యొక్క గ్రంథములో, యోవేలు గ్రంథములో మూడే మూడు అధ్యాయాలు రాయబడినాయి. ఈ మూడు అధ్యాయాల ద్వారా మనం ఏం పొందుకుంటున్నాం, దీని నుంచి మనం గ్రహించే సారాంశం ఏంటి అంటే, మొదటి అధ్యాయములో యోవేలు గ్రంథకర్త దేవుని ఉగ్రత పొందుకుంటారు, జాగ్రత్త. దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో ఈ వాక్యం ద్వారా అక్కడ హెచ్చరిస్తున్నట్లుగా మనం చూస్తాం. ముఖ్యంగా మనం చూసినప్పుడు అక్కడ పరిస్థితి ఆ ప్రవక్త ఎలా వివరిస్తాడంటే, నాలుగో అధ్యాయంలో ఆ యొక్క దేవుని ఉగ్రత దినము ఎలా ఉంటుందో వివరిస్తాడు.
ఏ అన్నం తింటున్నా, పెంట తింటున్నాను.
ఏమని? గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నది, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నది, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నది.
ఎంత సరుకు?
అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఆ ఉగ్రత దినము, సో ఒకటి వచ్చింది పర్లేదులే అనుకునేలోగా దాని మీద మరొక విపత్తు, మరొకటి వచ్చింది, సరే ఈ రెండింటి నుంచి ఎలా కూడా బయటపడుతున్నామంటే మరొక విపత్తు. ఇలా ఒక మనిషి జీవితంలో లేదా ఒక వ్యక్తి జీవితంలో లేదా ఒక దేశంలో, ఒక గ్రామంలో లేదా ఒక సంఘంలో పరిస్థితులు అసాధ్యముగా ఉన్నప్పుడు లేదా పరిస్థితులు తారుమారుగా ఉన్నప్పుడు ప్రభువు తట్టు తిరిగి ప్రార్థించినప్పుడు నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినప్పుడు యెహోవాను బ్రతిమాలు కొనుటకై పెద్దలను దేశములోని జనులందరూ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి అని అంటున్నాడు. ఎందుకు సమకూర్చాలి అంటే ప్రభువు నామములో ప్రార్థన చేయడానికి, ప్రభు దగ్గర మొరపెట్టడానికి, ప్రభు దగ్గర బ్రతిమాలు కొనడానికి. సో మనం చూసినప్పుడు ఇలాంటి సంఘటనలు కొన్ని మచ్చుగా చూసినప్పుడు మనకి కనపడతాయి. ఒకటి యోనా గ్రంథములో చూసినప్పుడు ఆ యొక్క మూడవ అధ్యాయంలో ఆ యొక్క యోనా ఆ యొక్క నినవే పట్టణానికి వెళ్ళి ఆ దేవుని పరిచర్య గురించి ప్రకటించడం చేసినప్పుడు దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అని ఆ పట్టణంలో ప్రవే పరిచ ఆ యొక్క సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ కార్యాన్ని చూస్తే జనులందరూ కూడా గోనె పట్ట కట్టుకుని ఉపవాసం చేశారు. జనులు మాత్రమేనా? ప్రజలు మాత్రమేనా? కాదు కాదు, రాజు సహితము తన సింహాసనం నుండి దిగి గోనె పట్ట కట్టుకున్నాడు, బూడిదలో కూర్చున్నాడు.
రాజు సింహాసనం నుంచి గోనె పట్టా కట్టుకొని
వారి తల మీదల బూడిదలు చిమ్ముకుని కన్నీటితో ప్రభు దగ్గర పశ్చాత్తాపడుతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా ఈ ఉపవాస దినము ఏర్పాటు చేసుకు చేయటంలో గల ఉద్దేశము ఏంటంటే సంఘక్షేమము, కుటుంబ క్షేమము, ఏ గ్రామ క్షేమము, లేదా మన పశువులు పంటల క్షేమము, మన బిడ్డలు కుటుంబ క్షేమము ఈ ఉపవాస దిన కూడికలలో ఇది కలిసి ఉన్నది. అంతేకాదు, సంఘములో ఆత్మీయ రక్షణ కొరకు అనేకులు బాప్తిస్మము ద్వారా కడగబడుటకు మరియు సంఘ సరిహద్దులు విస్తరింపబడుటకు, విశాలపరచబడుటకు ఈ ఉపవాస కూడికలు అవసరమై ఉన్నాయి. ముఖ్యంగా అపోస్తుల కార్యాల్లో మనం చూసినప్పుడు ఆదిమ అపోస్తులు ఏం చేస్తారని అంటే వారు ఈ రీతిగా వాక్యంలో రాస్తున్నారు. ఏంటంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన దేవునికి ఆ ప్రజలను అప్పగించిరి అని రాస్తాడు. వాక్యంలో చూద్దామా?
అపోస్తుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చూసినప్పుడు ఈ మాట కనపడుతుంది. అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి.
ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువుకు వారిని అప్పగించిరి.
తరువాత
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదిమ అపోస్తులు చేసిన పరిచర్య ఈరోజు మీ సంఘ సేవకులు చేస్తున్నారు. మీ సంఘము కట్టబడాలి, సంఘ సరిహద్దులు విశాలపరచబడాలి, సంఘములో విశ్వాసులు ఆత్మీయ రక్షణ పొందుకోవాలి, సంఘ కుటుంబాల్లో క్షేమము కావాలి, ఏ గ్రామములో సమృద్ధి కావాలి, క్షేమము కావాలి, పశువులు పంటలు ఆశీర్వదించబడాలి. అదే ఈ ఉపవాస కూడికల యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రియ సంఘ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మీ కుటుంబాల్లో మీ బిడ్డల క్షేమము కోసం మీరు ఉపవాస దినము కేటాయించి ఏర్పాటు చేసుకుంటున్నారో లేదో కానీ, ఈ మూడు ఉపవాస దినాల ద్వారా మీ కుటుంబ క్షేమము కోసం సేవకుడు భారంతో ప్రయాసపడుతున్నారు. ఎందుకో తెలుసా? బిడ్డల రక్షణ, సంఘ క్షేమము, గ్రామక్షేమము, ఆత్మీయ అభివృద్ధి, ఆత్మీయముగా శక్తి పొందుకోవడానికి. కీర్తన పాడతాం కదా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
దిల్లు ఆన్ చేసి నొక్కు. One one zero one one zero అక్కడ అక్కడ సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ ఉపవాస కూడికలో ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు ప్రభువు ఆత్మ దిగి వస్తుంది, ప్రభువు నూతన అభిషేకముతో నింపుతారు, ప్రభువు ఆయన యొక్క ఆత్మీయ శక్తితో మనల్ని.